Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ అండ్ టేస్టీ చట్నీ రెసిపీని చూసేద్దాము. అది వచ్చేసి ఏంటంటే పుదీనా కొబ్బరి చట్నీ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా అద్దరిపోతుంది అనమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక మందటి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడి చేయాలి. ముందుగా ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు లేదా మినపప్పు వేసుకొని వీటిని కొంచెం బాగా దోరగా వేయించుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి వేయించుకోండి, బాగా దోరగా వేగుతాయి. ఇవి కొంచెం వేగుతూ ఉండగానే ఇందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీలను కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక ఆరు నుంచి ఏడు ఇలాగ కట్ చేసి వేసుకోండి, లేదంటే మన మీద చిట్లుతాయండి. సో పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఇలా మధ్య మధ్యలో కలియబెడుకుంటూ బాగా దోరగా వేయించుకోవాలి. కాసేపటి తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక గుప్పెడు పుదీనా వేసుకుందామండి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. మరీ ఎక్కువ కాకపోయినా చిన్న కట్ట అయితే ఒకటంతా వేసుకోండి, లేదంటే ఒక గుప్పెడైనా సరిపోతుంది. అలాగే ఒక్క రెబ్బ చింతపండు వేసుకోవాలన్నమాట, మరీ ఎక్కువ వేసుకోకూడదు చింతపండు. ఇప్పుడైతే పుదీనాని మనం మూత పెట్టేసి రెండు మూడు నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలన్నమాట. ఇది చక్కగా వేగిన తర్వాత చివరగా ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు, అలాగే పచ్చి కొబ్బరి ఒక అరచిప్ప వేసుకోవాలన్నమాట. కట్ చేసి ముక్కలు వేసుకొని ఒక్క నిమిషం పాటు బాగా ఫ్రై చేసి ఆ తర్వాత స్టవ్ ఆపి వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు, తగినన్ని నీళ్లు పోసి మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకు ఏ కన్సిస్టెన్సీ కావాలో దాన్ని బట్టి కొంచెం లూజ్గానా లేదా థిక్గానా అనేది చట్నీని గ్రైండ్ చేసుకోవాలి. చట్నీని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని అందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న తట్కాను వేసుకోవాలి, అంటే పోపు వేసుకోవాలి. పోపు సపరేట్గా నేను చూపించట్లేదండి, అందరికీ తెలిసిందే కదా, సో అది చూపించట్లేదు. పోపు వేసి బాగా కలుపుకొని ఇంకా మనకు నచ్చిన టిఫిన్లోకి ఇలాగా సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పుదీనా వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తూ చాలా టేస్టీగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఇడ్లీ, దోశ, బోండా, వడ ఇలా అన్ని రకాల టిఫిన్స్లో కూడా అద్దరిపోతుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.